ప్రభునందు ప్రియ పరిశుద్ధులకు వందనములు. 324వ దినము. కుటుంబ బలిపీఠము 2, నవంబర్ 20. వర్తమానం పేరు ధర్మశాస్త్రము. ధర్మశాస్త్రము.
మత్తయి సువార్త 26 అధ్యాయము 57 నుంచి 68 వచనాలు. యేసును పట్టుకొనిన వారు ప్రధాన యాజకుడైన కయప యొద్దకు ఆయనను తీసుకొని పోగా, అక్కడ శాస్త్రులను పెద్దలును కూడియుండిరి. పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటి వరకు ఆయనను దూరము నుండి వెంబడించి లోపలికి పోయి దీని అంతమేమవునో చూడవలెనని బంట్రౌతులతో కూడా కూర్చుండెను. ప్రధాన యాజకులును మహాసభవారందరును యేసును చంపవలెనని ఆయనకు విరోధముగా అబద్ధ సాక్ష్యము వెదుకుచుండిరి. కాని అబద్ధ సాక్షులనేకులు వచ్చినను సాక్ష్యమేమియు దొరకలేదు. తుదకు ఇద్దరు మనుష్యులు వచ్చి, వీడు దేవాలయమును పడగొట్టి 3 దినములలో దానిని కట్టగలనని చెప్పెననిరి. ప్రధాన యాజకుడు లేచి, నీవు ఉత్తరమేమియు చెప్పవా? వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని అడుగగా యేసు ఊరకుండెను. అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి, నీవు దేవుని కుమారుడువైన క్రీస్తువైతే ఆ మాట మాతో చెప్పుమని జీవముగల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నాననెను. అందుకు యేసు, నీవన్నట్టే, ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడి పార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పగా, ప్రధాన యాజకుడు తన వస్త్రము చింపుకొని, వీడు దేవదూషణ చేసెను, మనకిక సాక్షులతో పని ఏమి? ఇదిగో ఈ దూషణ మీరిప్పుడు విన్నారు, మీకేమి తోచుచున్నదని అడిగెను. అందుకు వారు, వీడు మరణమునకు పాత్రుడనిరి. అప్పుడు వారు ఆయన ముఖము మీద ఉమ్మివేసి ఆయనను గుద్దిరి. కొందరు ఆయనను అరచేతులతో కొట్టి, క్రీస్తు, నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపుమనిరి.
సమాంతర లేఖనములు. మార్కు సువార్త 14వ అధ్యాయం 53 నుండి 65 వచనములు.
లూకా సువార్త 22వ అధ్యాయము 54వ వచనము. యోహాను సువార్త 18వ అధ్యాయము 13, 14 వచనములు.
లూకా సువార్త 22వ అధ్యాయము 63 నుండి 71 వచనాలు. యోహాను సువార్త 18వ అధ్యాయము 19 నుండి 24 వచనాలు.
వర్తమానం పేజీ చదువుకుందాం. మీరు లేఖనములలో ఎప్పుడైనా గమనించారా? యేసు దూరముగా వెళ్ళెను. ఆయన ఎందుకు ఒక గృహంలో ఉయ్యాలలో ఒక చిన్న బిడ్డ వలె ఎందుకు జన్మించలేదని ఆలోచించావా? ఆయన పశువుల పాకలో జన్మించెను. గొర్రె పిల్లలు ఉయ్యాలలో జన్మించవు, అది పశువుల పాకలో జన్మిస్తాయి. ఆయన దేవుని గొర్రెపిల్ల. హేబెలు తన గొర్రెపిల్లను తీసుకువచ్చెను. క్రీస్తు దూరంగా తీసుకువెళ్ళబడెను. వధువుకు నడిపించబడిన, వధకు నడిపించబడిన గొర్రె వలె ఆయన నడిపించబడెను. హేబెలు గొర్రె పిల్లను బలిగా అర్పించినప్పుడు ఆ బలిపీఠము మీద పెట్టి దాని మెడను కోసినప్పుడు రక్తము కారుచుండగా అది అరుస్తూ ఉన్నది. ఆ రక్తము దాని శరీరం మీద పడి తెల్లని ఉన్ని ఎర్రగా మారెను. అది అరచి అరచి ప్రాణము విడిచెను. అది ప్రభువైన యేసుక్రీస్తు కల్వరిలో జరిగించిన కార్యమునకు సాదృశ్యంగా ఉన్నది. ఆయన గాయపరచబడెను. ఆయన శరీరము అంతా రక్తము కారుచుండెను. ఆత్మీయ అనువాదముతో అర్థమయ్యే భాషలో ఆయన మొరపెట్టెను, నా దేవా, నా దేవా, నీవేళ నన్ను విడిచితివి? ఆయన భాషలతో మాట్లాడుచు మరణించెను. యేసు మరణించెను. ఆయన ఏబేలు గొర్రెవలే భాషలలో మాట్లాడుచు మరణించెను. ఆ గొర్రె పిల్లను బలిచ్చిన ఏబేలుకు దాని భాష అర్థము కాలేదు. అదే విధముగా యేసును సిలువ వేసిన వారికి దేవుని గొర్రెపిల్ల మాట్లాడినది అర్థము కాలేదు. కానీ దాని అనువాదము, నా దేవా, నా దేవా, నన్నేలా విడిచితివి? అవన్నీ ఉపమాన రూపములో అనేక సంవత్సరాలు ఉన్నవి. పాత నిబంధనలో ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు అతడు నీతిమంతునిగా మారుటకు ఆ రక్తము క్రిందకు రావాలి. ఏలయనగా రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు. అది ఎంత అద్భుతంగా ఉన్నది! అది ఈరోజు మనలకు ఎంతగా తాకుచున్నది! రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ లేదు. నీవు ఏ సంఘమునకు చెందినవాడివైనా, ఏ మతశాఖ అయినా, ఏ సంస్థ అయినా, నువ్వు ఎంత మంచి తండ్రివైనా, ఎంత మంచి తల్లివైనా, అది వ్యక్తిగతమైన కార్యము. ఈ రక్షణ పొందగోరిన స్త్రీ పురుషులు ఎవరైనా వారు వేదాంతము చదవలసిన అవసరము లేదు. వారు ప్రత్యేకమైన ప్రార్థనలు నేర్చుకొనవలసిన అవసరము లేదు. వారు చేయవలసినది ఒక్కటే, వారి కొరకు సిద్ధపరచబడిన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తమును అంగీకరించాలి. అప్పుడు చిందించబడిన రక్తము ద్వారా పాపములు క్షమించబడతాయి. దేవుడు పరిశుద్ధ వాక్యమును ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.